శ్రీమాత్రే నమః. కోటి 8 లక్షల కుంకుమార్చనలో భాగంగా వారం రోజులు జరిగిన కుంకుమార్చనతో పాటు చండీ హోమములో జరిగిన ఈ వారం రోజులలో ఇలాంటి మంచి అవకాశం ఇచ్చిన మా గురువు గారికి, అమ్మకి పాదాభివందనం. ఇంకా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే అండి. ఈ మొత్తం శ్రీ లలితా సేవా ట్రస్ట్ వారు సేవ అయితే చాలా బాగా చేశారు వీళ్ళు. వీళ్ళ గురించి కూడా ఒక వీడియో తీస్తాను. వాలంటీర్లు పొద్దునుండి సాయంత్రం వరకు అయితే వీళ్ళ సేవ అద్భుతం, అమోఘం అండి. ఇంకా ఇది ఆరవ రోజు వీడియో. వీళ్ళకు కూడా ఇక్కడ దారిలో కూర్చొని కుంకుమార్చన చేసుకునే అదృష్టం అయితే దొరికిందండి. ఇంకా 500 అనుకున్నది రోజుకి 5 సహస్రాలు 500 మందితో 8 రోజులలో కోటి 8 లక్షలు అయిపోతుందని అనుకున్న గురువుగారు, ఇంకా అమ్మ మూడవ వార్షికోత్సవం సందర్భంగా 3 కోట్ల చిల్లర అయితే అయిందండి. ఇంకా అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్టే. ఫస్ట్ రోజు 500తో స్టార్ట్ అయింది, సెకండ్ 600 చిల్లర, థర్డ్ రోజు 700 చిల్లర, 800, 1500, 1700 వచ్చింది లాస్ట్కి వచ్చేసరికి. ఇలా సుహాసినులు అయితే లలితాదేవి టెంపుల్, ఇంకా మా అయ్యప్ప స్వామి ట్రస్ట్ ద్వారా ఎంతమంది వస్తే అంతమందికి సేవ అయితే చేసుకున్నారండి. ఇక్కడ అమ్మవారి కుంకుమ పూజ మెట్ల పైన కూర్చొని కూడా. ఇది వచ్చేసి భోజనాలు చేసే హాల్ అన్నమాట. ఇక్కడ కూడా ఇంకా అయ్యప్ప టెంపుల్లో, సాయిబాబా మందిరంలో, సంతోషిమాత టెంపుల్లో, ఇంకా శివాలయంలో, ఎక్కడంటే అక్కడ ఈ గుళ్ళో అయితే చాలా ఉన్నాయండి. ఈ వీడియో కూడా నేను ఒకరోజు చేస్తాను. ఇది వచ్చేసి అమ్మవారికి గాజుల అలంకరణ చేశాం కదా, ఆ రోజు వీడియో. ఇంకా ఈ గాజులన్నీ నేను మా వారైతే అందరికి పంచాము. ఇంకా మా గుడి విశిష్టత గురించి నేను ఒక వీడియో అయితే ఒకరోజు ఖచ్చితంగా చెప్తాను. మీలో ఎవరైనా టెంపుల్కి రావాలనుకుంటే వచ్చి దర్శనం చేసుకోండి. చాలా విశేషమైన టెంపుల్ అండి. ఇంకా చాలా అద్భుతాలు కూడా జరిగాయి ఇక్కడ. చాలా వీడియోస్లో చెప్తాను నేను చండీ హోమం రోజు జరిగిన అద్భుతం గురించి. శ్రీమాత్రే నమః.